కామ్రేడ్స్, అంగన్వాడీ పోరాట ఫలితంగా విజయం సాధించాము ఇచ్చారు. అలాగే మనల్ని ఉద్దేశించి మన విజయాన్ని కాంక్షిస్తూ మన ఎమ్మెల్యే గారు స్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. తీసేస్తూ మీకు ఉత్తర్వులు కూడా ఇచ్చారు. చాలా మందిని టెర్మినేషన్ ఆర్డర్స్ ఇచ్చినప్పటికి కూడాను మొక్కవోనే ధైర్యంగా వెళ్ళారు. నేను చాలామంది వాళ్ళు మిమ్మల్ని police స్టేషన్ తీసుకుపోయి ఎక్కడ వదిలిపెట్టి దారి తెన్నో తెలియక ఇబ్బందులు పడుతున్నటువంటి మహిళలు కూడా చూశారు. చివరికి ప్రభుత్వం దిగొచ్చింది. అప్పటికి చాలా వరకు చేశారు. భవిష్యత్తులో పెంచుదాం అంటున్నారు. నేనైతే ఇంకో మాట చెబుతున్నా, వాళ్ళు అధికారంలోకి వచ్చేది లేదు. తెలుగుదేశం ప్రభుత్వం మీ న్యాయమైన డిమాండ్ని మీ జీతాలు పెంచే విషయంలో మేము ముందుకుంటామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.
అయితేనేమి మీ పోరాటం సుమారుగా నలభై రోజుల నుంచి ఎంతో కష్టపడి మీరు అన్నీ వదులుకొని మీ పోరాటం ఒక అందరికీ స్ఫూర్తిదాయకంగా మీ డిమాండ్స్ అన్నీ చేయించుకున్నారు. మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున మీకు అభినందన తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మీకు ఏవైతే చెప్పాడో అవన్నీ అమలు చేసే విధంగా మేము చూసుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.